అవ్వకి అవ్వకి ఇచ్చే పైసలు.
బాగా చూపిస్తాడా
ఏ చి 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 తి యాక్ నోట్లో పెట్టుకోకూడదు, పైసలు నోట్లో పెట్టుకోకూడదు, సరేనా? అది అవ్వకంటి, అవ్వకిచ్చే.
నాకే నిన్న
ఇది అవ్వ అడుగుతుంది చూడు.
ఆ? ఆ?
ఏమే
పోనా అవ్వకిచ్చేనన్నా, ఇచ్చే తనీష్.
ఏనైనా
లేదు లేదు, నీదేలే నీదేలే.
అద్దరగంట నా కొడుకు పుట్టాడా?
ఆ?
ఇదో తాత తీసుకునేస్తున్నాడు నీ పైసలు.
ఇద్దా, ఇద్దా, ఇద్దా.
అదే అదో అవ్వ దగ్గర, అవ్వ దగ్గర, అవ్వ దగ్గర, అదిగో అవ్వ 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 చేతిలో ఉన్నాయి చూడు పైసలు.
అవును ఇచ్చాను, అవును.
అదిగోరా అదిగోరా, ఇదిగో అవ్వ చేతిలో, అదిగో ఇదిగో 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 ఇక్కడ ఉన్నాయి చూడు, ఇక్కడ ఉన్నాయి చూడు పైసలు.
దాడి ఇచ్చేసిన.
ఇచ్చేయమని చెప్పు, అవ్వని అడుగు, అడుగు అవ్వని అడుగు. ఇవ్వమని చెప్పు, ఇవ్వమని చెప్పు.
ఇద్దా, ఇద్దా. ఇంత. ఆ, ఇద్దా, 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 ఇద్దా.
ఇదే ఇదే ఇక్కడ ఇక్కడే పైసలు. లేదు లేదు, పట్టుకో.
ఏనైనా ఏనైనా
అదిగో అవ్వ అడుగుతాను.
ఆ?
ఇక్కడి ఇక్కడి
నీదే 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 నీదే,
అబ్బా,
భలే నా కొడుకు స్వామి, చూసేది చూడు.
నీదేలే నాన్న, నీదే నీదే నీదే.
అది దొంగలోట.
తాతకంటే తాతకంటే
ఇదే ఇదే ఇదే
చింపేస్తావు, చింపే చింపేస్తావు చూడు.
ఇదే
ఇది ఇచ్చే తాతకి.
ఈయన ఈ ఆ? వద్దు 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 వద్దు.
చింపేస్తాడు.
పోతే పోన్లే. ఇంకో నోటు కావాలనా?
అలా పిపికి వెళ్దాం దా. ఇచ్చే నాన్న, నాన్న జోబీలో పెట్టి, నాన్న జోబీలో పెట్టి.
నా జైలు పెట్టు,
చూడు చూడు, ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టు. చూడు నాన్న, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. ఇది పైసా ఇక్కడ పెట్టు, నాన్న దగ్గర జోబీలో పెట్టు. పెట్టి ఇక్కడ పెట్టి చూడు చూడు, ఇది ఇటు పెట్టి. తనీష్ ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి, పెట్టి పెట్టి, ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టు.
జైలు పెట్టు, పెట్టు.
పెట్టు.
ఆ వాకిలి దిమ్మా.
అబ్బా.
అబ్బా.
<laughs>